Srinu Vaitla దర్శకత్వంలో హిరో గోపీచంద్ నటిస్తున్న చిత్రం విశ్వం. హిరో గోపీచంద్ మాట్లాడుతూ డైరెక్టర్ శ్రీను వైట్లతో సినిమా చేయాలన్న కోరిక ఈ చిత్రంతో నెరవేరిందని, ఈ సినిమా అవుట్పుట్ చాలా బాగా వచ్చిందని, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందని అన్నారు. వేణు దోనేపూడి చిత్రాలయం స్టూడియోస్, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ చిత్రానికి చేతన్ భరద్వాజ్ మ్యూజిక్ ను అందిస్తున్నారు. అక్టోబర్ పదకొండున ఈ చిత్రం విడుదల అవుతుంది.
ఈ సినిమాకి వర్క్ చేసిన ప్రతి ఆర్టిస్టులు నాతో వర్క్ చేసినప్పుడు పా నేను వాళ్ళకి సారీ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళతో యాక్ట్ చేసేటప్పుడు నేను వాళ్ళని ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే వాళ్ళు యాక్ట్ ఎందుకంటే సీన్స్ అట్లా ఉన్నాయి, వాళ్ళు చేస్తున్నప్పుడు నాకు నవ్వు వస్తూ ఉండేది. నాకు నవ్వు ఆగదు, వన్ స్టార్ట్ అయిందంటే ఆగదు. పాపం వన్ టేక్ రెండు పది టేకులు చేసేవాళ్ళు పాపం. బట్ వాళ్ళు తిట్టుకున్నా కూడా నేను ఏం చేయలేను, ఎందుకంటే నాకు నవ్వు వస్తాను, ఎందుకంటే సీన్స్ అంత బాగా వచ్చినాయి, ఎక్స్ట్రాడినరీ. ఎందుకంటే సెట్లో నవ్వుకుంటూనే ఉన్నాం ప్రతి సీన్ చేసేటప్పుడు. Thanks for all the artist who cooperated with me. డెఫినెట్గా చెప్తున్నాను, ఈరోజు ఈ సినిమా రేపు దసరా అక్టోబర్ లెవెన్త్ రిలీజ్ అవబోతుంది. థియేటర్లో కూర్చున్న ప్రతి ఒక్కరూ నవ్వు ఆగదు, మీకు చెప్తున్నాను. యాక్షన్ కావండి, నవ్వు కానీ, కామెడీ ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. You people are going to enjoy. One one word I can say, Srinu Vaitla garu is back with a bang. Thank you so much.